ఆరడుగుల అందం, ఆకట్టుకునే కంచుకంఠం, ఉరకలెత్తే భావుతత్వం, మూర్తిభవించిన నటనా చాతుర్యం ఇవన్నీ కలిపితే నటుడు ranganath గారు అవుతారు. నాలుగు దశాబ్దాలుగా తెలుగు వాళ్ళను అలరించిన తెలుగు చిత్ర పరిశ్రమలో ranganath గారు గొప్ప నటుడిగా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. సౌమ్యుడు అన్న పదానికి నిలువెత్తు నిదర్శనం నటుడు ranganath గారు. చిత్రసీమలో ఇలాంటి సున్నిత మనస్కులు ఉంటారా అనిపించేది ఆయన్ని చూస్తూ ఉంటే. అసలు అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి చిత్రసీమలో ఎలా రాణించారు అన్న అనుమానం కూడా కలిగేది. ప్రతిభావంతులకు ఏదో ఒక రోజున తివాచి పరుస్తుంది అన్న మాటలు ranganath గారి విషయంలో నిజమయ్యాయని ఒప్పుకోక తప్పదు. ఆయన గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, మా తాతగారికి మా అమ్మ ఒక్కరే కూతురు. నేను పుట్టాక నన్ను ఇవ్వమని తాతగారు అడగడంతో వాళ్ళింటిలోనే పెరగాల్సి వచ్చింది. ఆ ఇంట్లో ఆస్తిపాస్తుల మీద ఏనాడు చర్చలు జరిగేవి కావు. చదువు, ఆటపాటలు తప్పిస్తే మరో టాపిక్ ఏది ఉండేది కాదు. ఇక మా తాతగారు మందస మహారాజు ఎస్టేట్లో వైద్యుడిగా ఉండేవారు. అలా తన తాతగారితో మహారాజా ఎస్టేటుకు వెళ్లేవారట. ఇక తన తాతగారు గురించి మాట్లాడుతూ, ఆయనకు సంపాదన మీద ఆలోచన ఉంటే అది ఇది చేసి అగ్రహారాలనే ఆనాడే రాయించుకునేవారేమో. రాజుగారి గురించి వారు ఎప్పుడు చెప్పినా ఆయన గొప్పదనం గురించి చెప్పలేదు. వాళ్ళు ప్రజలను ఎలా ఆదుకున్నారు, ఎలా సేవ చేస్తున్నారు అనేవే చెప్పేవారు. అవే ఆలోచనలు నాలో ఉండిపోయాయి. ఇక మాది సంగీత విధ్వంస కుటుంబం. నేను ఆర్థికంగా సున్నా అని చెప్పాలి. అయితే విద్వత్తు ఉంది. మా తాతగారు రాజుగారికి వైద్యునిగా ఉన్నప్పుడు అదే రాజుకు తాపి ధర్మారావు గారు ట్యూటర్గా ఉండేవారు. వాళ్ళు అలా పరిచయం అయ్యారు. కన్నంబ పుష్పవల్లిది మా అమ్మమ్మ ఊరైన ఏలూరు. అక్కడ మా అమ్మమ్మకు ఇద్దరు అన్నలు. వాళ్ళు హిందుస్థానీ, కర్ణాటక సంగీతాలు విద్వాంసులు. మా అమ్మ జానకి సింగర్, తబలా ప్లేయర్. మా అమ్మమ్మ వీణలో గోల్డ్ మెడలిస్ట్. మా అమ్మ గాయని కావాలనుకునేది. అదే టైంలో ఎస్ జానకి గారు కూడా గాయని అయ్యారు. కొన్ని కారణాల వల్ల అమ్మ కోరిక నెరవేరకపోవడంతో కొడుకునైనా ఆర్టిస్టును చేయాలని బలంగా అనుకుంది. అలా ఒక దశలో సినిమా పిచ్చి పెట్టుకుని వెళ్ళిపోతూ జీవితం ఏమైపోతుంది అనుకున్నాను. నేనే బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేశాను. రైల్వే సర్వీస్ కమిషన్ పరీక్ష రాసి టికెట్ కలెక్టర్ అయ్యాను. అప్పుడు నా వయసు ఇరవై ఏళ్ళు. రాజమండ్రిలో ఉండిపోయాను. ఉద్యోగంలో చేరిన సంవత్సరానికే పెళ్ళయింది. వెంటనే పిల్లలు పుట్టారు. అప్పుడు హీరో కృష్ణంరాజు గారి వద్దకు వెళ్ళాను. బ్రదర్, ఇలా ఉంది నా పరిస్థితి, I can't wait, ఇప్పుడు నేనేం చేయాలి, విలన్గా చేస్తే ఎలా ఉంటుంది అని అడిగాను. తప్పులేదు, ఏ టైంలో ఎవరి పరిస్థితి ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేం. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటమే మంచిది. నిజం చెప్పాలి అంటే హీరోల కంటే విలనే ఎక్కువ సంపాదిస్తాడు అని అన్నారు ఆయన. ఇక కుటుంబం గురించి మాట్లాడుతూ, ఇప్పుడు అందరూ హ్యాపీగా సెటిల్ అయ్యారు. మా ఆవిడ పడిపోయి నడుం విరిగిపోయింది, కాళ్ళు చచ్చి పడిపోయాయి. పద్నాలుగేళ్లు మంచం మీదనే ఆమె ఉండిపోయింది. చాలామంది ఆమెకు నేను ప్రేమతో సేవ చేశాను అంటుంటారు, కానీ బాధ్యతతో చేశాను అంటాను నేను. మా ఆవిడ కూడా నా మీద ప్రేమ లేకుండా ఇంత సేవ ఎలా చేస్తారు అంటుంది. నా ఉద్దేశంలో ప్రేమ కంటే బాధ్యత గొప్పది. ఇక మా పిల్లలు, పెద్దమ్మాయి ఇక్కడే ఉంది. మా భార్య సోదరుని కొడుకు ఇచ్చాం. అల్లుడు ఫార్మా కంపెనీలో ఏరియా మేనేజర్గా ఉద్యోగం చేస్తున్నారు.
రెండవ అమ్మాయి బెంగళూరులో లెక్చరర్, భర్త ఏరోనాటిక్స్ ఉద్యోగి. మా అబ్బాయి దుబాయ్లో ఉంటున్నాడు. అందరూ బాగా స్థిరపడ్డారు అంటూ ఇలా ఎన్నో విషయాలను ranganath గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ranganath గారు రామయ్య తండ్రి, చదువు సంస్కారం, జమీందారి గారి అమ్మాయి, సెక్రటరీ, అమెరికా అమ్మాయి, కురుక్షేత్రం, పంతులమ్మ, దేవతలారా దీవించండి, అందమే ఆనందం, మావూరి దేవత, ఏకలవ్య, శ్రీదత్త దర్శనం, అష్టలక్ష్మి వైభవం, విశ్వనాథ నాయకుడులతో పాటు తమిళంలో రాజశ్రీ, నవగ్రహ నాయకి తదితర చిత్రాల్లో నటించారు. లవ్ ఇన్ సింగపూర్లో ranganath, Chiranjeevi గారు హీరోలుగా నటించారు. అలా దాదాపుగా అరవై చిత్రాలలో హీరోగా నటించారు ranganath గారు. తొలి చిత్రానికి అంతంత మాత్రమే ఆదరణ దక్కినా నిలదొక్కుని హీరోగా అన్ని సినిమాలు చేసింది నేనొక్కడనేమో అని చెప్తూ ఉండేవారు ranganath గారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై వరకు ఓ వెలుగు వెలిగిన ranganath గారు ఆ తరువాత ఒక్కసారిగా వెనకపడ్డారు. అప్పటి వరకు నలభై అడుగుల కటౌట్లు కట్టారు. నాలుగు నెలల వ్యవధిలో పోస్టర్లో కూడా నా ఫోటో తీసేశారు. జీవితం అంటే అంతే అని ఆయన చెప్పేవారు. ఇక కుటుంబ పరిస్థితుల వలన ప్రతినాయకుడిగా మారాల్సి వచ్చిన ranganath గారు ఆ తరువాత ఖైదీ, వేట, దొంగమొగుడు, చిక్కుడు దొరుకుడు, అంతిమ తీర్పు, అగ్ని కెరటాలు, సింహస్వప్నం, రుద్రనేత్ర, ముత్యమంతా ముద్దు, కోకిల, కొండవీటి దొంగ, కొదమసింహం, బృందావనం, ప్రేమంటే ఇదేరా, కలుసుందాంరా, ఎదురులేని మనిషి చిత్రాలలో ranganath గారి నటన ఇప్పటికీ గుర్తుండిపోతుంది. ఇక అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొగుడ్స్ పెళ్ళాంస్ చిత్రానికి ఆయన దర్శకత్వం కూడా వహించారు. శ్రీ భాగవతం తరువాత Shanti Nivasam, Rudrapeetham, my name is Mangathayaru, doctor Chakravarthy, Krishna Chaitanya తదితర సీరియల్లో కూడా నటించి బుల్లితెర ప్రేక్షకులను అలరించారు. ఇక ఆయన డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల పదిహేనున హైదరాబాదులో తన స్వగృహంలో మరణించారు. ఆయన మరణం ఆనాడు అందరినీ ఎంతగానో కలిచివేసింది. ఏది ఏమైనా ఒక మంచి నటుడు, ఎంతో టాలెంట్ ఉన్న ranganath గారికి రావాల్సినంత గుర్తింపు రాలేదని ఈనాటికి కూడా చాలా మంది అభిప్రాయం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.